రాధికకు ఆయన చాకుతో పొడిచాడో పొడవలేదు. పొడిస్తే ఈమెకెందుకు, పొడవకపోతే ఎందుకు? భర్త బయటికి వెళ్ళి వచ్చినానికి నీళ్ళు ఇవ్వాలి, తినబెట్టాలి, లేకపోతే టీ పెట్టాలి, ఏదో చూసుకోవాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు చూడాలి. కానీ దేని గురించి ఏడుస్తుందంటే ఈమె ఆ టీవీలో వచ్చే సీరియల్లో వచ్చే ఆమె గురించి ఆమె చచ్చిందో బతుకుతుందో అని ఏడుస్తుంది. అది కొంతవరకు యాక్టింగ్ ఈమె గ్రహించలేకుండా ఈరోజు సహజంగా మానవుల యొక్క స్థితి అట్లా అయిపోయింది. కానీ వాక్యం ఏం చెప్తుంది ఇక్కడ? ఉద్దేశములు మారొద్దంట. నీ ఉద్దేశములు సఫలమైనవి ఉండాలంట. నీ ఉద్దేశములు అనేకులకు అవి మేలకరమైనవి ఉండాలంట. అందుకే మనలో ఎలాంటి వేరు వస్తుందో చూసుకోవాలి. సాతాను ఎలాంటి వేరేస్తున్నాడో చూసుకోవాలి కంపల్సరిగా. లేకుంటే మన పక్కల వాళ్ళు, ఈ లోక సంబంధమైనటువంటి వాళ్ళు ఎలాంటి వేరుని మొలిపిస్తారో మన ఆత్మీయ జీవితంలో మనం చూసుకోవాలి ప్రియులారా. ఒకవేళ అలా లేకపోతే మన ఆత్మీయ జీవితం చాలా ఘోరమైన.